Hello friends, ఈరోజు మన స్టోర్లో అయితే కొన్ని NEW VARIETY OF STOCK అయితే తెప్పించాను. మోస్ట్లీ ప్లాంటెడ్ వెరైటీస్ అనమాట. సో ముందుగా ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తుంది వచ్చేసేసరికి గౌరామీ అండి. ఇది గౌరామీ బ్రీడ్లో మీరు రెగ్యులర్గా షాప్లో చూసే నార్మల్ వెరైటీస్ కావు. ఇది వచ్చేసేసరికి ప్లాంటెడ్ వెరైటీ ఆఫ్ గౌరామీ. దీని పేరు వచ్చేసేసరికి రెడ్ లిల్లీ గౌరామీ అని అయితే అంటారు. ప్రస్తుతం మన దగ్గర ఉన్నాయి సెమీ అడల్ట్ సైజెస్ అనమాట. ఇది అడల్ట్ సైజ్కి వస్తే కనుక పక్కన నేను డిస్ప్లే చేస్తున్నటువంటి కలరేషన్లో అయితే ఇది ఉంటుందన్నమాట. ప్రస్తుతం ఇది సెమీ అడల్ట్ సైజ్ కాబట్టి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. మంచి రీజనబుల్ కాస్ట్కి అయితే ఉన్నాయి. వేరే వెరైటీ చూద్దాం. ఇక్కడ మీకు చూపిస్తుంది వచ్చేసేసరికి చిక్లెట్ వెరైటీ అని అయితే చెప్పుకోవచ్చు. చిక్లెట్ వెరైటీకి ప్లాంటెడ్ ట్యాంక్లో పని ఏంటి అనుకోవచ్చు. ఇది వచ్చేసేసరికి సెమీ అగ్రెసివ్ చిక్లెట్ అనమాట. దీని పేరు వచ్చేసేసరికి ర్యామ్ రైజ్. ఈ ర్యామ్ రైజ్ వెరైటీస్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడు నేను డిస్ప్లే చేస్తుంది వచ్చేసేసరికి లాంగ్ బాడీ ర్యామ్స్. ఈ లాంగ్ బాడీ ర్యామ్ కేటగిరీలో ఇది జర్మన్ ర్యామ్ అనేది అయితే అంటారు. సో ఈ జర్మన్ ర్యామ్ వెరైటీయే కాకుండా ఎలక్ట్రిక్ బ్లూ ర్యామ్స్ ఉంటాయి, గోల్డెన్ ర్యామ్స్ ఉంటాయి. వీటిలో కూడా షార్ట్ బాడీ, లాంగ్ బాడీ రెండు వెరైటీస్ ఉంటాయి. మన దగ్గర ఉంది అయితే జర్మన్ ర్యామ్. పిక్చర్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది మంచి ప్లాంటెడ్ ట్యాంక్లో మెయింటైన్ చేసినట్టయితే. సో దీన్ని విడిచిపెట్టేద్దాం. ఇప్పుడు ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది వచ్చేసేసరికి టెట్రా వెరైటీ అనమాట. ఈ టెట్రా వెరైటీ నేమ్ వచ్చేసేసరికి అల్బినో గ్లోలైట్ టెట్రా అని అయితే అంటారు. యాక్చువల్లీ ఇది మన అల్బినో ప్రిస్టిలా టెట్రాకి సిమిలర్గా ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటి అంటే ఇక్కడ మీకు స్టమక్ బెల్లీ పార్ట్ ఏరియాలో రెడ్గా కనిపిస్తుంది కదా, ఏదో ఫుడ్ ఉన్నట్టు, అదే అనమాట. అందుకే దీన్ని అల్బినో గ్లోలైట్ టెట్రా అని అయితే పిలుస్తారు. యాక్చువల్లీ ఈ టెట్రా వెరైటీలోనే మన దగ్గర ఇంకో గ్లోలైట్ టెట్రా కూడా ఉంది. సో ఇది క్లియర్ పిక్చర్ అయితే మీకు పక్కన డిస్ప్లే చేస్తున్నాను, చూసారు కదా. ఈ విధంగా డిఫరెంట్ కలెక్షన్ అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇంకా చాలా కలెక్షన్ ఉంది, అవన్నీ చూద్దాం చూడండి. ఇవి చూస్తున్నారు కదండి, చాలా స్పీడ్గా హైపర్ యాక్టివ్గా అయితే తిరుగుతున్నాయి. ఇది కూడా టెట్రా వెరైటీ అనమాట. బాడీ అంతా కూడా స్కెల్టన్ అంతా కూడా మనకి ట్రాన్స్పరెన్సీగా బయటకు అయితే ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. టైల్ వచ్చేసరికి రెడ్ కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసేసరికి బ్లడ్ ఫిన్ టెట్రా అని అయితే పిలుస్తూ ఉంటారు. ఇది ఆల్మోస్ట్ మనకి 1 ఇంచ్ సైజ్ వరకు అయితే గ్రో అయ్యేటువంటి టెట్రా. కానీ టెట్రా చాలా స్పీడ్గా ఉంటుంది, జేబ్రాస్ మూవ్ అయినంత స్పీడ్గా మూవ్ అవుతుంది. ప్లస్ ఇదేంటంటే స్లిమ్గా ఉంటుంది అనమాట. ఈవెన్ ఇది ఏ ఫుడ్ తీసుకున్నా మనకి విజిబిలిటీ అయితే అవుతుంది స్టమక్లో ఏం తిన్నది ఏంటి అనేది. ఇది కూడా ఒక మంచి planted tank variety of tetra కలెక్షన్లోకి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా మంచి సైజు. అదేవిధంగా ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్నటువంటి ఈ వెరైటీ వచ్చేసరికి క్రెబాన్సిస్ అని అయితే అంటారు. ఒరిజినాలిటీగా దీని కలరేషన్ అనేది ఈ విధంగా ఉండదండి. నేను ఏదైతే ఇప్పుడు మీకు పిక్చర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ పిక్చర్లో ఉన్న విధంగా ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు ఎలా ఎందుకు ఉందంటే మనకి ఈరోజే స్టాక్ రావడం వల్ల నేను వెంటనే ట్యాంక్లో కూడా వేయకుండా మీకు డైరెక్ట్ డిస్ప్లే చేస్తున్నాను. మళ్ళీ ట్యాంక్లో వేస్తే మళ్ళీ అందులోంచి క్యాప్చర్ చేసి మీకు తీసి చూపించాలి. కొన్ని డైరెక్ట్ ట్యాంక్లో ఉండగానే చూపిద్దామంటే ఇవి ఎక్కువ హైడింగ్ ప్లేస్లోనే హైడ్ అవుతా చూస్తాయి తప్ప బయటికి మనకి చూపిస్తాకైతే కనిపించవు, ప్లాంట్స్ మధ్యలో హైడ్ అయిపోతూ ఉంటాయి. సో ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ష్రింప్స్ ఉన్న ట్యాంక్ అయితే మంచిది కాదు, ష్రింప్స్ని అయితే తినేస్తాయి. ఇవి మీరు కావాలంటే నియాన్స్తో వేసుకోవచ్చు, ఇప్పుడు నేను చూపించే టెట్రా వెరైటీస్తో వేసుకోవచ్చు. ఈవెన్ ప్రస్తుతం ఇవన్నీ కూడా నేను డిస్ప్లే చేసిన తర్వాత నా కమ్యూనిటీ ప్లాంటెడ్ ట్యాంక్లోనే రిలీజ్ చేయబోతున్నాను. సో ఇది కూడా మంచి బెస్ట్ కలెక్షను, అంత గమ్మున బయట అయితే దొరకవు అనమాట. ఈ వెరైటీ ఫిష్ నేను ఎన్నిసార్లు తెప్పించినా కానీ మ్యాక్సిమం తెప్పించినా 1-2 రోజుల్లోనే సేల్ అయితే అయిపోతున్నాయి అనమాట. ఎప్పుడు కూడా 10-10 పీసులు అయితే నేను తెప్పిస్తూ ఉంటాను. ఇదేంటంటే కొంచెం రేర్ అనమాట. మీరు వేరే అక్వేరియం షాప్స్లో ఎక్కడ చూసినా కానీ ఇది కొంచెం చూడడం అయితే రేర్ అనే చెప్పొచ్చు. దీన్ని పర్టికులర్గా నేను ఒక ప్లేస్ నుంచి అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నాను. ఈసారి ఇలా కాదనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నేనైతే ఇంపోర్ట్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా సైజ్ ఎంత ఉందో. ఇది వచ్చేసేసరికి హాఫ్ బిగ్ ఫిష్. ఆల్రెడీ చాలాసార్లు మనమైతే మన వీడియోస్లో డిస్కస్ చేసాము. సో ఇవి కూడా మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంక వీటిని డిస్ప్లే ట్యాంక్లో డిస్ప్లే చేయట్లేదు, డైరెక్ట్ ట్రేలోనే చూపించేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసేసరికి చాలామంది ఫస్ట్ చూడగానే ఇది ఏ బెటా ఫిమేలో లేదంటే గౌరామీసో అనుకొని ఉంటారు. రెండు కూడా కాదనమాట. ఇది వచ్చేసేసరికి Chinese paradise fish. Actually last వీడియోస్లో అల్బినో ప్యారడైజ్ ఫిష్ చూపించాను కదా, ఇది వచ్చేసేసరికి చైనీస్ ప్యారడైజ్ అనమాట. ఇది ఒక వెరైటీ. సో ఇది కూడా ఇమేజ్ పక్కన మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఈ విధంగా కంప్లీట్గా ఈ విధంగా అయితే ఉంటుంది. దీని బ్రీడింగ్ ప్రొసీజర్ అంతా సేమ్ బేటా అనమాట.
అండ్ అలాగే దీని బిహేవియర్ కూడా బెటా బిహేవియర్ కిందే ఉంటుంది. కాకపోతే ఇది మేల్ ఫీమేల్ మీరు ఒక ట్యాంక్లో అయితే మెయింటైన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. అదొక్కటి తప్ప మిగతాదంతా కూడా మన బెటా బిహేవియర్లోనే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మన దగ్గర ఒక 3 పేర్స్ అయితే తెప్పించి పెట్టాను. ప్రజెంట్ అసలు మన కస్టమర్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది ఏంటో చూడడానికి కోసం ఇక వీటిని అయితే తీసుకెళ్ళి విడిచిపెట్టేస్తాను. పనిలో పని మీకు నా దగ్గర అల్బినో ప్యారడైజ్ ఉందన్నాను కదా, అది కూడా అయితే చూపించేస్తాను. సో ఇక్కడ మీకు ఈ ట్యాంక్లో కనిపిస్తున్నాయి చూసారు కదా, ఇవే అనమాట అల్బినో ప్యారడైజ్ ఫిష్. దానికి దీనికి కలరేషన్ ఒక్కటే తేడా, స్ట్రక్చర్ కానీ బాడీ షేప్ కానీ అంతా ఒకే విధంగా ఉంటుంది. సో ఈ అల్బినో వెరైటీ అనేది కొంచెం మీకు ఈ చైనీస్ ప్యారడైజ్ ప్రైస్తో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట, అల్బినో వెరైటీ కాబట్టి. సో చూసుకోవచ్చు, మన దగ్గర బోత్ మేల్ ఫీమేల్స్ అయితే సేల్కి అనేది అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. మంచి కలరేషన్ అనమాట. సో చాలామంది ట్యాంక్స్లో ఏ కలర్ వేస్తే బాగుంటుంది బ్యాక్గ్రౌండ్ అంటున్నారు. బ్లూ వేసుకోండి, నేను సజెస్ట్ చేసేది బ్లూ. బ్లూ ఏంటంటే ఒరిజినాలిటీగా మీ ఫిష్ కలర్ అనేది ఎలా ఉందో అలా అయితే విజిబిలిటీ చూపిస్తుంది. అదేవిధంగా చాలామంది ఫ్లవర్ హార్న్స్ ఫ్లవర్ హార్న్స్ అని అడుగుతున్నారు. సో అయితే ఈ ఫ్లవర్ హార్న్స్లో 100% హెడ్ పాప్ అయ్యి ఫ్లవర్ హార్న్స్ మాత్రమే తెప్పించడం అయితే జరిగిందండి. దీని సైజ్ వచ్చేసేసరికి 1.5 ఇంచ్లో అయితే అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడిప్పుడే హెడ్ అనేది పాపింగ్ స్టేజెస్లో అయితే రావడం అయితే జరుగుతుంది. 100% అయితే హెడ్ అయితే గ్యారంటీ వస్తుంది. సో చూస్తున్నారు కదా, కంప్లీట్లీ యాక్టివ్గా ఉన్నాయి. వీటిని తీసుకొచ్చి ఆల్రెడీ 3 డేస్ అయింది. సో కండిషన్ చేయడం కోసం ఇంకా సేల్కి అయితే పెట్టలేదు. సో ఇప్పుడు ప్రజెంట్ ఇవి చూపిస్తున్నాను కాబట్టి ప్రత్యేకంగా వీడియో ఎందుకని దీంట్లోనే ఇంక్లూడ్ చేసి చూపించేస్తున్నాను అనమాట. నా దగ్గర 6 పీసెస్ ఉన్నాయి. ఆల్రెడీ ఒక పీస్ అయితే సేల్ అయితే అయిపోయింది. ప్రైస్ అయితే మాత్రం మీరు రెగ్యులర్ ఫ్లవర్ హార్న్ ప్రైస్తో అయితే కంపేర్ చేయొద్దు, కొంచెం ప్రైస్ అయితే ఎక్కువగానే ఉంటుంది. సో ప్రైస్ డీటెయిల్స్ ఏం తెలుసుకోవాలన్నా సరే వాట్సాప్లో నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దానికి కాంటాక్ట్ అయినట్టయితే each and every fish details కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే గప్పీస్ తెచ్చా. నేను తెచ్చినటువంటి ఈ గప్పీ వచ్చేసేసరికి ఎల్లో టెక్సిడో గప్పీ అండి. కానీ చూడడానికి ఇది 24K gold గప్పీలో అయితే కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇది ఎల్లో టెక్సిడో అనమాట. ఇది కూడా నేను సైడ్ డిస్ప్లే అయితే చేయబోవట్లేదు. జస్ట్ ఇది ఏంటంటే ఒక బ్లాక్ బ్యాక్గ్రౌండ్ ట్రే ఒకటి తీసుకున్నాను. అదేవిధంగా దీనికి ఎంత షైనింగ్ లైట్ కనిపిస్తుంది చూస్తున్నారు కదా, ఇది క్లియర్గా మనకి కెమెరా క్యాప్చర్ అవడం కోసం నేనైతే ఒక ల్యాంప్ అయితే చేతితో పట్టుకుని వీడియో అయితే ఒక పక్క నుంచి తీస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ ల్యాంప్ వెళ్తురే మీకు పడుతుంది, చూపిస్తాను మీకు. ఇదిగోండి, లైట్ అయితే ఒక హ్యాండ్తో పట్టుకున్నాను, ఇంకో హ్యాండ్తో మొబైల్ పట్టుకుని వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. మనకు ఇంకొకరు ఎవరో సపోర్ట్ పట్టుకోవడానికి అయితే లేరు, సో నేనే తీసుకుంటూ ఉంటాను. సో ఈ గప్పి ఒకటి తీసుకొచ్చాను, ఇది కూడా మీకు ఇందులో అయితే చూపించేశాను. టోటల్గా స్టాక్ అయితే ఇదనమాట. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి.